హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE Creations. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్న సూపర్ ఫుడ్ క్వినోవా అండి. ఇది నిజంగా సూపర్ ఫుడ్డే. దీంట్లో ఉన్న డైటరీ ఫైబర్ కానీ, బి విటమిన్లు కానీ, అలాగే మెగ్నీషియం, పొటాషియం కూడా మన శరీరానికి చాలా అవసరం అండి. దీంతో మనం రకరకాలైన రెసిపీస్ చేసుకోవచ్చండి. మనం రోజువారీ ఆహారంలో ఒక 40 గ్రామ్స్ దీన్ని తీసుకుంటే మన శరీరానికి కావాల్సిన చాలా రకాలైన పోషక పదార్థాలు అయితే భర్తీ అవుతాయి. దీంతో మనం ఈరోజు చాలా సింపుల్గా త్వరగా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ సరిపోయే ఒక ఐటెంని అయితే ఈరోజు మనం చూద్దాం. అయితే దీనికోసం మనం దీన్ని ఎక్కువగా సోక్ చేయాల్సిన అవసరం లేదండి. మిల్లెట్స్ అయితే మినిమం 6 to 8 hours soak చేసుకోవాలి కదా, వీటిని మనం అంతలా సోక్ చేయక్కర్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు సోక్ చేసుకుంటే సరిపోతుంది. అలా సోక్ చేసుకున్న వాటిని 1:2 రేషియోలో వాటర్ని తీసుకొని, అంటే ఒక కప్పు మనం క్వినోవా తీసుకుంటే 2 కప్స్ వాటర్ వేసుకుని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే కుక్కర్లో సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్నైనా వాడుకోవచ్చు. ఇది కొద్దిగా మనకి మెల్ట్ అవ్వాలి. నెయ్యి ఇలా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్రని వేసి ఒక్క నిమిషం ఫ్రై చేద్దాం. ఈ జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పును వేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే, టేస్ట్ బాగుంటుందని నేను వేసాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ జీడిపప్పులు కూడా కొద్దిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం వెజిటబుల్స్ని యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేద్దాం. మనకు ఆనియన్స్ కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. దీంట్లో మీరు ఇంకా క్యాబేజ్ కానీ పచ్చి బఠానీ ఇలా మీకు నచ్చిన వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ మనకు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజు టొమాటో ముక్కలను కూడా వేసేసుకొని ఇంకొక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. టమాటా ముక్కలు కూడా కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ క్వినోవాని వేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్, మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాల పాటు ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ క్వినోవాకు పట్టేస్తాయి. మనకి క్వినోవా అయితే రెడీ అయిపోయిందండి. ఇది బ్లడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా వెయిట్ లాస్కి అయితే సూపర్గా పనిచేస్తుందండి. హార్ట్ డిసీజెస్ కూడా ఇది చాలా మంచిది. అయితే మిగిలిన మిల్లెట్స్లో కాకుండా దీన్ని మనం రోజు తీసుకున్నా కూడా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఏ వయసు వాళ్ళైనా దీన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకుందాం.
అంతేనండి, పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే టేస్టీ హెల్దీ క్వినోవా రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.